శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఊరుకునే ప్రసక్తే లేదని మెదక్ ఎమ్మెల్యే రోహిత్ హెచ్చరించారు. ఆదివారం ఆయన మాట్లాడుతూ మత సామరస్యాలకు ప్రతీకగా నిలిచిన మెదక్ ప్రాంతంలో కొందరు వారి స్వార్థ ప్రయోజనాల కోసం మత చిచ్చులు రేకెత్తించి ప్రజల్లో భయాందోళనకరమైన వాతావరణాన్ని సృష్టించారని ఆరోపించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు నిరంతరం గస్తీ నిర్వహించాలని అన్నారు.
మెదక్ పట్టణంలో ఏదైతే ఘటన జరిగిందో చాలా బాధాకరం, దురదృష్టకరం. ఎవరైతే కొంతమంది వారి స్వార్థం కోసం మా మెదక్ శాంతి భద్రతలకు భంగం కలిగిస్తూ మా మెదక్ ప్రజలను ఎవరైతే ఇబ్బంది పెడతా ఉన్నారో వారందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డీజీపీ గారిని కోరడం జరిగింది. ఇందులో ఎంత పెద్ద వారున్నా ఎవరున్నా ఉపేక్షించేది లేదు, వదిలేది లేదు. అందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. మా మెదక్ ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండే విధంగా మేము వ్యవహరిస్తామని చెప్పి అందరు కూడా మరి తెలియజేసుకుంటూ, అదే విధంగా మరి ఈ సోషల్ మీడియాలలో తప్పుడు పోస్టులు పెడుతూ మరి ప్రజలని భయాందోళనకు గురి చేసే ఒక ప్రయత్నం కొంతమంది చేస్తా ఉన్నారు. వారందరూ కూడా తక్షణమే అది ఆపివేయాలని చెప్పి మరి కోరుతూ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇవాళ నల్లపోచమ్మ బండ్ల పండగ, అదేవిధంగా బక్రీద్ పండగ కూడా మరి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ ని కూడా మరి కోరడం జరిగింది.